అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ.
ఏమండి, ఎవరి గురించి పాడుకుంటున్నారు?
ఎవరి గురించి పాడతాం? అయితే నా గురించి, లేకపోతే నీ గురించి. అంతేగాని ఎవరి గురించి పాడితే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకుంటారు? ఎదవ జీవితం, ఎదవ జీవితం అని కనీసం గొంతు విప్పి మనస్ఫూర్తిగా పాట కూడా పాడుకోనివ్వరు. వచ్చేస్తారు మధ్యలోకి ఎంక్వైరీ కమిషనర్ లాగా. మొత్తం మూడ్ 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 అంతా దుబ్బేసిందిగా.
అంత కోపం ఎందుకండి? అయినా ఎవరి మీద అంత ఫ్రస్ట్రేషను?
అలా ఎవరి మీద చూపిస్తే ఎవరు ఊరుకుంటారు? ఇంకా నా మీదే, నా మీదే. పోనీ నువ్వు నా వైఫ్, కట్టుకున్న పెళ్ళాలి కదా అని నీ మీద చూపిస్తే నువ్వు ఊరుకుంటావా? ఆహా, ఊరుకుంటావా? ఓ రెచ్చిపోతావు.
నేనెక్కడ రెచ్చిపోయానండి?
నేనెక్కడ రెచ్చిపోయానండి అన్న మాట ఆ ఒక్కటి చాలదా? ఎంత రెచ్చిపోయావో, ఎంత రెచ్చిపోతావో తెలియటానికి. లేకపోతే ఏంటయ్యా, ఏంటి పొద్దున్న పొద్దున్నే ఏదో కూని రాగం తీసుకుంటూ మనశ్శాంతిని పొందుదామని నేను అనుకుంటే ఆ కాస్త మనశ్శాంతిని, ఆ కాస్త స్వేచ్ఛని, ఆ కాస్త ప్రైవసీని కూడా దొబ్బేస్తారు, దొబ్బేస్తారు. ఓ పక్క వాచ్మెన్ టింగ్ అని బెల్ల కొడతాడు, ఓ పక్క నువ్వు డంగు టంగు టంగు అని శబ్దాలు చేస్తావు, ఓ పక్క మున్సిపాలిటీ వాడు చెత్తమ్మా చెత్త అంటాడు, ఇంకో పక్క కూరగాయల వాడు కూరగాయలమ్మా కూరగాయలు అంటాడు. నేను ఎలా చచ్చేది, నేనేం చేసేది?
బాబో, ఎవరి గురించి మాట్లాడతారండి బాబు మీరు? అసలు దేని గురించి మాట్లాడుతున్నారు మీరు?
ఎవరి గురించి అయితే ఎవరు అనుకుంటారు? అయినా నా జీవితం, ఈ నిస్సారమైన దిక్కుమాలిన జీవితం గురించే మాట్లాడుకుంటు
అనుకోండి, మీ గురించి ఎన్నైనా అనుకోండి, కానీ అలా పైకి పైకి అందరికీ వినిపించేలా మాత్రం అనకండి. పక్కింటి వాళ్ళ గురించి ఏమో అని అనుకుంటారు. అర్థమైందా?
అర్థమైంది, బాగా అర్థమైంది. కర్మ కర్మ కర్మ, ఏం చేస్తాం? జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరంలో నలిగిపోయితిరా, బ్రతుకు సమరంలో నలిగిపోయితిరా.